ఇదిగోండి డోర్ అయితే తీసుకొచ్చేసాను. ఇదిగో ఇప్పుడు ఇలా ఉంది కదా, నేను మొత్తం కంప్లీట్ అయ్యాక చూపిస్తాను అనమాట. లేదంటే చూపించకపోవచ్చు, ఇది కొద్దిగా స్పెషల్ కాబట్టి లాస్ట్ వరకు ఆగుతాను.
లీటర్ రెండు లీటర్లు.
తలుపులు ఏమైంది అంటే మొత్తం అయిపోయినాయి, డోర్లన్నీ బిగించేశారు, మొత్తం డోర్లు అయిపోయినాయి అనమాట. బుద్ధుడిది కూడా బిగించేశారు. నేను మీకు సర్ప్రైజ్గా చూపించాలని చెప్పేసి అయితే ఆగాను. ఒక్క ఈ యొక్క బెడ్రూమ్ ఉన్న బాత్రూమ్ డోర్ ఒకటే బిగించలేదన్నమాట. ఎందుకు అంటే ఇక్కడ తలుపు సైజు సరిపోలేదు, అందుకోసం చెప్పేసి నేను మళ్ళీ ఇక్కడ టైల్స్ అంటించాను, టైల్స్ పెట్టించాను అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇందులో కొద్ది సిమెంట్ అది రాయాలి. అది ఈరోజు కూడా కాదు, రేపు వచ్చి బిగిస్తారంట. రేపు వచ్చేసి అది బిగిస్తే డోర్ల పైన మొత్తం కంప్లీట్లు, విండోస్ పైన మొత్తం కంప్లీటు. ఇంకా ఎలక్ట్రీషియన్ వర్క్ ఒకటి పెండింగ్ ఉంది, అవి కూడా పెయింట్లు అయిపోయేదాకా, పెయింట్లు అయిపోయిన తర్వాత వేస్తారు. పెయింట్ల పని ఉంది, ఇంకంతే. అది ఇదిగోండి గేట్లకి అయితే పెయింట్ వేస్తున్నారు. అదొకటి పాతగా ఉంది కదా, గృహప్రవేశం కదా, మళ్ళీ అందరూ వస్తారు, ఇది ఒక్కటి పాత దానిలా కనపడుతుంది కదా అని చెప్పేసి దీనికి స్ట్రక్చర్ పెట్టేసి దీనికేమో మొత్తం గురు బ్లాకే కదా తెచ్చింది, బ్లాక్ వేసి ఆ ఫ్లవర్స్ మొత్తం వైట్. సో దాని వరకు అనమాట అవి అవి పెయింట్లు అనేది స్టార్ట్ చేశారు. అన్న కొద్దిగా కింద టైల్స్ మీద పడకుండా వేయండి చింపు, కొద్దిగా టైల్స్ మీద పడినాయి మాకబ్బా. అయితే గోల్డ్ తేలేదా? బాగోదా? వైటే బాగుంటుంది అంటండి, బ్లాక్ వైట్. నేను ఫ్లవర్స్కి గోల్డ్ అనుకున్నా కానీ బాగోదొద్దు అంటే అయిపోయాం. ఇంకా గోడలకి ఏం చేస్తావు? గోడలకి అటు ఇటు అంతేనా? ఇంకెక్కడన్నా పెట్టేది ఉందా స్ట్రెచ్చరు?
ఆ రెండు దిమ్మలకే
లోపల వైపు కూడా
లోపల కోటింగే అది.
ఇటు అటు
ఈ చెంపలు వస్తుంది.
వచ్చిందిగా. అదండి ఈ లోపల సీలింగ్కి ఒకటి బ్యాలెన్స్ ఉందండి, నేను మర్చిపోయాను, మనోడు వచ్చి చూసి గుర్తు చేశాడు. గురు ఇప్పుడు ఏం చేస్తున్నావు? మొక్క పెట్టం అది, ఇదిగోండి మొక్క పెడుతున్నాడు.
గురు ఇప్పుడే ఏసీలు ఫిట్ చేయించేసుకుంటే ఆ గాడీలకి వాటికి మొక్క అదంతా నీట్గా ఉంటుంది అనుకుంటుగా.
ఏసీలా? ఏసీలు ఇప్పుడు ఎందుకు, అయిపోయిన తర్వాత చేసుకో.
మరి గాడీలకి అయిన తర్వాత ఒక అరగంట వచ్చి మొక్కలు అవి పెడతారా
ఇప్పుడు పెట్టేసాం అనుకో, పెయింట్ దాని మీద పడింది.
కదా? మళ్ళీ దాన్ని కాపాడుకుంటూ చేయాలి. ఇదిగోండి బయట స్ట్రక్చర్ అంటారంట. పిల్లర్ మొత్తం ఇలాగా. ఇదిగోండి లోపల కూడా దీనికి ఒక బ్లేడ్ అయితే పెట్టేశారంట. అంటే రెండు మూడు సార్లు పెడతారండి, అలాగా ఒకసారి అయితే పెట్టారనమాట. ఇది వుడ్ వర్క్ వాళ్ళు మాత్రం ఇంకా రాలేదు. సో టార్చర్ అయిపోయింది నాకు. ఎంత బాధ ఎప్పుడు పడలా, అంత బాధపడుతుంది. ఇదిగోండి ఇప్పుడు కొట్టుకెళ్ళేసి చిక్కుడుకాయలు అయితే తీసుకొని వచ్చాను. అను అయితే అదిగో పొయ్యి మీద ఏదో వంట అయితే చేస్తుంది, పక్కనేమో చాయ్ కూడా పెట్టింది అనమాట. చాయ్ కూడా అవుతుంది వర్కర్స్ కోసం అని చెప్పేసి. వుడ్ వర్కర్స్ కూడా స్టార్ట్ అయ్యారంట. టైం వచ్చేసి పదకొండున్నర అలా అవుతుంది. వంట అయితే మన ప్రిన్సమ్మ క్యారేజీ ఇచ్చేసిన తర్వాత ఆ గేట్లకి ఏం పెయింట్లు వేస్తున్నారు, గోడలకు చూసారుగా స్ట్రక్చర్ పెడుతున్నారు అనమాట. మరి వుడ్ వర్క్ వాళ్ళు వస్తే మరి వర్క్ చేస్తే డస్ట్ అంతా వేసి గేటు మీద పడిద్దేమో, అది మరీ అగ్లీగా ఉందని చెప్పేసి అది వేసేయమంటే వేసేస్తున్నారు అనమాట. బావా
ఇంకా
వంట ఏం కూర?
అమ్మా, చిక్కుడుకాయ ఫ్రై. దూరం దూరం.
ఏమన్నా గింజలు ఉన్నాయండి. చిక్కుడుకాయ ఫ్రై చేస్తుంది. గింజలు చూసారు ఒక్కొక్కటి ఎంత ఉందో, బఠానీ ఇలాగుంది. ఇప్పుడే కానీ నేనే వలిచా చూసారుగా. అదిగోండి పసుపు అయితే వేస్తుంది, ఉప్పు అన్నీ ఏంటిదే కలిపింగ్ కలిపింగ్.
Mixing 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 mixing.
ఇదిగోండి అక్కడ కూర అవుతానే ఉంది. ఈ లోపు బట్టలు అయితే ఆరేస్తుంది అనమాట.
నేను కనిపించట్లేదండి.
అవును, నైటీ మీద ఉందని కనిపించట్లేదు.
రెడీ అయ్యి బ్లాగ్ స్టార్ట్ చేసి కొంచెం హడావిడి అయిపోయింది. రోజులు దగ్గర పడతా ఉంటే కంగారు ఎక్కువ అవుతుంది, పనులు ఎక్కువ అవుతున్నాయి.
ఇదిగోండి వేసేసారు, వెళ్ళిపోయారు అనమాట వాళ్ళు. చేయటం వెళ్ళిపోవటం కూడా అయిపోయింది. అయిపోయిందండి, అన్నం కూర అయితే రెడీ అయిపోయింది, తినేస్తున్నాము. తిన్న తర్వాత ఎక్కడికి వెళ్ళాలని అక్కడికే.
అయ్యే టవల్స్ తీసుకోవాలి నీకు బట్టలు.
ఆహా, తిన్న తర్వాత బయటికి వెళ్ళే పని ఉందండి.
చెప్పక్క, అన్నం తినక్క. Hello friends, welcome back to my channel. పొద్దున్నే అందరి ఇల్లు తిరుగుతా ఉన్నాం, పిలుపులు చెప్పేస్తున్నాం ఊర్లో. ఇవాళ చెప్పేసాం అనుకోండి, రేపు సాయంత్రం నుంచి వచ్చేస్తారు, ఎల్లుండి ఫంక్షన్ చూసుకుంటారు అనమాట. సో స్టార్ట్ అయింది పొద్దున్నే.
సో గృహప్రవేశానికి పిలుపులు అనేది మొదలు పెట్టేసాం అనమాట. సగం మందికి చెప్పేసాం కూడా. ఇప్పుడు కొద్దిగా కుశాలుగా అయిన తర్వాత వీడియో స్టార్ట్ చేసాం. మళ్ళీ పొద్దున్న వీడియోలు పెట్టుకుంటుంటే వాళ్ళు వెళ్ళిపోతారు.
పనిలోకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, అందుకనే సో పొద్దున్నే వెళ్ళి చెప్పేసి వచ్చాం అనమాట. సో లైవ్ అయితే కంప్లీట్ చేసుకున్నానండి, కొంచెం ఫ్రెష్ అయ్యాను. ఇదిగోండి లైవ్లో వచ్చిన ఆర్డర్స్ అన్నీ ప్యాకింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఇవాళ ప్యాక్ చేసి రేపు పొద్దున కల్లా పంపించాను అనుకోండి, డెలివరీకి రీచ్ అయిపోతాయి. మళ్ళీ త్రీ ఫోర్ డేస్ దాకా నేను లైవ్లు చేయను. అండ్ నాకు ఇవి ప్యాక్ చేయడం పంపించడం కూడా కుదరదు అనమాట. అందుకే ఇప్పుడైతే మొత్తం ప్యాకింగ్ అనేది పెట్టుకున్నాను. సో నాకు ప్రసన్న హెల్ప్ చేస్తుంది, మొత్తం ప్యాక్ అయితే చేస్తుంది. ఆన్లైన్లో వచ్చిన ఆర్డర్స్ అన్నీ మీరు చూస్తుండగా వెళ్ళినవి కొన్ని, మీరు లైవ్ తర్వాత నాకు వెళ్ళేవి కొన్ని అనమాట. మోస్ట్లీ నాకు అయ్యే స్టాకు ఎక్కువ స్టాక్ వెళ్ళినా కూడా తక్కువ బడ్జెట్ పెట్టుకుంటాను కదా, అందుకే నాకు అమౌంట్ అనేది తక్కువ ఉంటుంది. ఆ పార్సిల్స్ చూసి కొంచెం దిష్టి పెడతారు, మళ్ళీ ఇది ఇబ్బంది అవుద్దని చెప్పేసి నేను అసలు మోస్ట్లీ చూపించను అనమాట. సో మంచి రెస్పాన్సే వస్తుందండి, జనాలు మంచిగా ట్రస్ట్ చేస్తారు, చాలా హ్యాపీ అనమాట. సో ఇంకెవరికైనా డౌట్స్ ఉన్నా కూడా ప్రతిసారి చెప్పే విషయం ఇదే, హ్యాపీగా తీసేసుకోవచ్చు. You can trust us. మీకైతే మంచి మార్జిన్లో డ్రెస్సెస్ వస్తాయి అండ్ కాస్ట్ కూడా బాగుంటుంది, బడ్జెట్లో ఉంటాయి అండ్ తొందరగా డెలివరీస్ కూడా అయిపోతాయి అన్నమాట. అది ఇప్పుడు మేము నాగికి బట్టలు తీసుకోవడానికి షాపింగ్ అయితే వెళ్తున్నాము. అలాగే పెట్టుబడికి టవల్స్ కావాలి, టవల్స్ కూడా తీసుకోవడానికి వెళ్తున్నాను. ఇంకా ఇప్పటికొచ్చి బ్యాంగిల్స్ తీసుకోలేదండి, బ్యాంగిల్స్ నాకు పిల్లలకి తీసుకొని వస్తాను. ఈ ఫోర్ ఐటమ్స్ అయితే తీసుకురావాల్సి ఉంది, వెళ్తున్నాను అనమాట. రావేంద్ర, సో నేను మా తమ్ముడు మా ఆయన వెళ్తున్నామండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఫుల్ బిజీ బిజీ అనమాట. రేపు లేదు ఎల్లుండే గృహప్రవేశము, మస్తు కంగారు కంగారు అయిపోతుంది. మ్యాచింగ్కి బ్లౌజులు అవి తీసుకొని వెళ్తున్నాను.
ఫ్రెండ్స్ ఇదిగోండి విజయవాడ అయితే బయలుదేరాము నాకు బట్టలు తీసుకోవడానికి.
చెప్పాను నేను ఏమేమి తీసుకోవాలో
చెప్పావా? సో అయితే విజయవాడ అయితే బయలుదేరామండి, బండి మీద వెళ్తున్నాము. నేను తోలట్లేదండి బండి, బామ్మర్ది గారు తోలుతున్నాడు. ఇంటి పని ఇదిగో వచ్చారండి, చేస్తున్నారు. ఇంక ఈ రోజు నైట్తో కంప్లీట్ గా వర్క్ చేసేస్తా అని చెప్పేసి అన్నారు. ఎంతవరకు అయితే ఏంటో చూడాలి, మాక్సిమం కంప్లీట్ చేస్తారు వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే. ఇందాక లైవ్ కూడా చేసామన్నమాట.
చూపించాను, ప్యాకింగ్లు అవి
ఫోన్ లాక్కుంటారేమో అని భయం వేసింది.
చూపించాను.
చూపించావా? సో ఆ వర్క్ అయితే
నా కళ్ళల్లో నుంచి కాంతి వస్తుంది చూసావా?
బావా ఏంటి బావా నీ లేదు పవర్ ఉంది.
అదిరా
అమ్మా మచ్చా ఫ్యాన్ తీసి విభూతి పెడతారు, అదేం పాట మచ్చా?
ఏంటిది?
ఫ్యాన్ కి విభూతి రాసి పెడతారుగా ఏదో పాట,
ఆ ఏదో పాట ఉంటుంది.
సంచార దేవరా
ఆ పాట అలాగా. సో అయితే ఇంకా షాపింగ్ వెళ్తున్నాము.
ఏదో పట్టు ముత్తెని
బతికేస్తాం నాన్న, ఎలాగైనా మనం బతికేస్తాం. ఇదిగోండి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్కి మ్యాచింగ్ గాజులు అవి తీసుకుంటుంది. వన్ టౌన్ అయితే వచ్చామన్నమాట. నాకు కూడా ఒక ఏంటి బాబు అది కుర్తీనా, అది కుర్తా చూసింది అనమాట.
కుర్తా ఎంత పడుతున్నాయండి?
ఈ లిటిల్ గ్రీన్ టైప్ తీసుకుంటుంది అనమాట.
చాలా బాగుంది.
టూ టౌన్ వెళ్ళి తీసుకుంటాను నేను కూడా బట్టలు, నా బట్టలు కూడా అనమాట. వన్ టౌన్లో కావాల్సినవన్నీ, పెట్టుబోతలు కావాల్సినవి అవి కానీ ఇవి కానీ, చిన్న చిత్తగా కోన్లు, బ్యాంగిల్స్ మొత్తం ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు టూ టౌన్ వెళ్తున్నాం అనమాట, నాకు కావాల్సిన డ్రెస్ కోసం అనమాట.
ఆగు బాబాయ్.
Two town.
గాంధీనగర్లో ఇది ఒక కాంప్లెక్స్ అండి. ఇక్కడ మొత్తం మెన్స్ వేర్ దొరుకుతాయి. అసలు నమ్మరు, అసలు ఒక్క లేడీస్ ఐటమ్ కూడా దొరకదు, మొత్తం మెన్స్ వేరే. చాలా మంది మెన్స్ వేర్ ఎక్కడ దొరకవు, ఏమి దొరకవు అని ఫీల్ అవుతారు కదా, వాళ్ళకైతే ఇది మంచి ప్లేస్, మంచి అడ్డా అని చెప్పొచ్చు. ఒకసారి నేను బ్యాక్ కెమెరాతో కూడా మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ప్రతిది కూడా మెన్స్ వేర్ షాప్ అనమాట. మ్యాగీకి ఇక్కడే చూసుకుంటున్నారు. ఇక్కడ ఎదురు షాప్లో ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు, అక్కడ ఎక్కడో ఒక షాప్లో ఒక సెట్ సెలెక్ట్ చేసుకుంటున్నారు. అమ్మమ్మ పెట్టింది, అమ్మ పెట్టే బట్టలు అయితే తీసుకుంటున్నారు అనమాట, టూ పేర్స్. సో చూపిస్తాను చూడండి మొత్తం ఈ కాంప్లెక్స్ చూడండి. ఇది ఫిఫ్త్ ఫ్లోర్ సిక్స్త్ ఫ్లోర్ అండి. అసలు ఎంత పెద్దదో. ఇదంతా కూడా మెన్స్ వేరేనండి, ఇదంతా కూడా మెన్స్ వేరే. టూ సైడ్స్ లిఫ్ట్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఒక లిఫ్ట్, ఇక్కడ ఒక లిఫ్ట్, టూ సైడ్స్ ఉంటుంది. మొత్తం మెన్స్ వేరే అండి.
మళ్ళీ ఓన్లీ క్లాతింగ్ వరకే, ఇంకా వేరే యాక్సెసరీస్ ఏమైనా కావాలంటే దొరకవు. ముందు ఫ్రంట్ షాప్లో స్లిప్పర్స్ ఉంటాయి, అదే చెప్పులు అవి ఉంటాయి కదా, అవన్నీ ఉంటాయి అన్నమాట. అది మీకు ఒక కొత్త ప్లేస్ చూపించాను చాలా రోజుల తర్వాత. ఏమో నాకు ఇదైతే కొత్త, అంటే నేను వచ్చాను ఇది కొత్తగానే అనిపించింది వచ్చిన ఫస్ట్లో. ఎందుకంటే మెన్స్ వేర్ ఎక్కడ స్పెసిఫిక్గా ఒకటి రెండు షాపులు ఉండడం తప్ప ఒక పెద్ద కాంప్లెక్స్ కాంప్లెక్సే మెన్స్ వేర్ ఉండడం అనేది కొంచెం కొత్తగా అనిపించింది. అందుకే మీతో షేర్ చేసుకున్నాను. నాకు ఇది కొన్ని ఇయర్స్ బ్యాకే తెలుసు, బట్ ఇప్పుడు మీతో అప్పుడు నేను ఎలా ఫీల్ అయ్యానో ఆ ఫీలింగ్స్ అనేవి ఇప్పుడు షేర్ చేసుకుంటున్నా మీతో. అలా ఈ ఇంత బిజీ దాంట్లో కూడా పార్సిల్ ఆటోకి పంపించేసి మేము వెళ్ళిపోతున్నాం అన్నమాట.
Bus stand in Vijayawada,
A P S R T C parcels parcels.
Vijayawada.
అమ్మా తల్లి మీ అనుగ్రహం. అమ్మవారి దయ వల్ల ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంట్లోకి వెళ్ళడమే వెళ్ళడమే ఆలస్యం, వెంటనే అమ్మవారి గుడికి అయితే వచ్చేసేయాలి. దుర్గమ్మ తల్లి వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం, దర్శనానికి అయితే వెళ్ళిపోతాం తొందరగా.